వెంకట్రామరెడ్డి గారు మీకు చాలా మందికి ఇక్కడ సుపరిచితుడు. ఇవాళ కాదు, 22 ఏండ్ల కింద 2002 సంవత్సరంలో మాచాపూర్లో, సలేంద్రిలో, చిన్నకోడూరులో, మెట్పల్లిలో వేల కొద్ది స్ప్రింక్లర్ సెట్లను తెచ్చి ఆ స్ప్రింక్లర్ సెట్లను చిన్న కోడూరుకు పరిచయం చేసిందే ఆనాటి ఈ వెంకట్రామరెడ్డి. 22 ఏళ్ల కింద మీకు స్ప్రింక్లర్ సెట్ అంటే తెలియదు. ఇప్పుడేమో స్ప్రింక్లర్ సెట్ లేని ఇల్లే లేదు. కానీ 22 ఏళ్ల కింద ఈ చిన్న కోడూరుకు స్ప్రింక్లర్ సెట్లు తెచ్చి మీకు నేర్పించి మీకు అందించింది వెంకట్రామరెడ్డి గారు 22 ఏళ్ల కింద. మరి మొన్నటిదాకా 5 ఏళ్లు మన కలెక్టర్ గా పనిచేసి మీ అందరికీ సేవ చేసి siddipet జిల్లాను దేశంలో నంబర్ 1 గా తీర్చిదిద్దింది వెంకట్రామరెడ్డి గారు. ఇవాళ ఒక కలెక్టరే మనకు ఎంపీ అభ్యర్థి అయింది. అటువంటి అభ్యర్థిని మనం గెలిపించుకుంటే మన కష్ట సుఖాల్లో, మన పనుల్లో, మన అభివృద్ధిలో ఇంకా మంచి జరుగుతుంది. కనుక దయచేసి మీరందరూ కూడా వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుంటే మనకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.